ఉండి ఉండి అట్లానే ఉండలే. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు ఫ్రెండ్స్. మరి సీమ అయితే చూస్తున్నారు కదా, ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా ఎద్దు ఇది?
అవునన్నా, మాదే.
ఒక్కటే ఉందా?
ఒకటే ఉందన్న.
ఏనా పళ్ళుందా కలిపిందా?
పళ్ళు అయిందన్న, కడలు మలుపులు ఒకటే ఉంది.
పళ్ళతే కలిపింది, ప్రస్తుతానికి ఒకటే ఉంది. ఇక్కడ రేట్గా నేను చెప్పారు ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్.
ఎనభై ఐదు వేలు చెప్పి.
మరి ఎనభై ఐదు వేలుగా ఎద్దు పైన రేట్ చెప్తున్నారు. భరోసా బాగుందా సేద్యానికి?
భరోసా ఎక్సలెంట్ ఉంది.
ఏ పక్క వస్తుంది ఇది?
రైట్ సైడ్, రైట్ సైడ్ కుడి పక్క గ్యారంటీ.
కుడి పక్క గ్యారెంటీనా? సేద్యానికి ఏ పనికన్నా?
చేద్దాం, ఏ పనికైనా కట్టుకోవచ్చు.
మీరు రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
పామిడి మండలం, గజరాంపల్లి.
గజరాంపల్లి వాసస్సులు, పామిడి మండలం, అనంతపూర్ జిల్లా కదా. ప్రస్తుతం మీ పేరు?
విశ్వనాథ్ రెడ్డి.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
Nine eight double six four seven one seven six one.
Nine eight double six four seven one seven last six one. Right. ఒకవేళ రైతు సోదరులు ఇంటికాడికి వచ్చుకున్న భరోసా చూసుకునే అవకాశం ఉందా?
కట్టి కట్టి చూపిస్తాం.
కట్టి చూసి కూడా బేరం మాట్లాడవచ్చు. మంచి మాట. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రైట్, నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత ఫ్రెండ్స్. మరి thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.